Hi friends, welcome to SME Ongole గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు జరగబోయే న్యూ సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. అల్లాడుపల్లి దేవస్థానాల దగ్గరికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది ఫ్రెండ్. రెండు జతలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఈ యొక్క గీత పేరు వచ్చేసి మగధీరన్న. ఈ యొక్క గీత జ్వాల. మధ్యాహ్నం అన్న పందెం అఖండ అన్న. మీరు చూస్తున్న గీత వచ్చేసి అఖండ. దుబ్బన్న గీత అన్న ఇది. అయ్యన్న ఒంగోలు బుల్స్. హాయ్ అన్న. దుబ్బన్న గిత్త అన్న ఇది. ఈ యొక్క గిత్త అఖండ యోగానంద అన్న. ఈ గిత్త వచ్చేసి జ్వాల అన్న. ఈ యొక్క గిత్త మగధీర అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది, లేదంటే వీడియోలు అప్లోడ్ చేస్తామన్న. కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లె తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈవేళ రాష్ట్ర స్థాయి సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలకు రావడం జరిగిందన్న. ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు రెండు జతలు అయితే రావడం జరిగిందన్న. మధ్యాహ్నం అన్న పందెము. వేమారెడ్డి గారు చెప్పండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో చెప్పండి అన్న ఒకసారి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు చెప్పండి అన్న.
డ్రా లిస్ట్ మధ్యాహ్నం అనుకుంటున్నా. ఎంసీఆర్ బుల్స్ అన్న ఇవి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది. అన్న, ఏ జతకు ఆ జత వీడియో పెడతానన్నా. అవునన్న, ప్రస్తుతానికి అయితే 5 జతలు ఉన్నాయి. ఎంసీఆర్ బుల్స్ 2 జతలు, ఎంవీఎస్ఆర్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి ఒక జత, అక్బర్ బాషా పెన్నానగర్ వారి ఒక జత, కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న మన ఛానల్ని. 73 మంది చూస్తున్నారన్న, లైక్ చేయండి అన్న. 32 లైకులు మాత్రమే చేశారు. వచ్చాయన్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. మధ్యాహ్నం అన్న పందెము. చౌటపల్లి, ఈ చౌటపల్లి, ప్రొద్దుటూరు చౌటపల్లి. కేవీఎస్ బుల్స్ అన్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా అన్న. ద్వార్షల గురివిరెడ్డి గారు అయితే ఇంకా రాలేదన్న ప్రస్తుతానికి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అన్న.
మేము
కేవీఎస్ బుల్స్
లైవ్ వస్తాం స్వామి.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఎవరినా?
మైదుకూరు.
ఐదు టౌనేనా?
టౌన్.
అక్కడికే పోయి క్యూలో దిక్కు.
ఐడియా లేదన్న మొదటి బహుమతి ఎంతనో. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, కేవీఎస్ బుల్స్, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.
అయ్యా ఒకటి.
ప్రొద్దుటూటే.
రెండు.
అది ప్రొద్దుటూటే, అవి ప్రొద్దుటూటే.
అవి రెండు కానీ పొద్దుట ఇవి.
ఆ ఉండేటన్ని ప్రొద్దుటూటే.
ఏది ఇది లైవ్?
ఎస్ఎంఈ ఒంగోలు గిత్తలు. కేవీఎస్ బుల్స్ అధినేత అండి.
దొబ్బండి, దొబ్బు మూడు.